Q nine news స్వాగతం. Armoor పట్టణం పీవీఆర్ భవన్లో వినయ్ కుమార్ రెడ్డి గారి స్వీయ రేఖా చిత్రాన్ని బహుకరించిన Armoor పట్టణ బీసీసీఎల్ అధ్యక్షుడు దొండి రమణ. పీవీఆర్ భవన్లో వినయ్ కుమార్ రెడ్డి గారికి ప్రియతమ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి మరియు వినయ్ కుమార్ రెడ్డి గారి చిత్రాన్ని వారిపైన ఉన్న అంతులేని అభిమానంతో స్వహస్తాలతో రేఖాచిత్రాన్ని గీసి బహుకరించిన Armoor పట్టణ బీసీసీఎల్ అధ్యక్షుడు దొండి రమణ. ఇటీ కార్యక్రమంలో Armoor పట్టణ మాజీ కౌన్సిలర్ కొంత మురళి, నాయకులు విజయ్ అగర్వాల్, రాజు, భూపేందర్, చిట్టిరెడ్డి తదితరులు ఇటీ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఇవ్వండి ఒకసారి ఇద్దరు.
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q nine news ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.